Just 650 free shipping. Only 650 free shipping అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. చూడండి, మంచి విస్కోస్ శారీ అండి. వసుమతి బ్రాండెడ్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. Gap border, sky blue colour sari, sky బ్లూకి లెమన్ ఎల్లో అండి. చూడండి, పై వైపు కూడా కంచి బార్డర్ వచ్చేస్తుంది. పై వైపు కూడా కంచి బార్డర్ వస్తుంది అండ్ కింది వైపు కూడా కంచి బార్డర్ వస్తుంది.
నేను పెట్టనా పెట్టుకో.
సరే అక్క. ఇలా కింది వైపు కూడా కంచి బార్డర్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. స్కై బ్లూకి లెమన్ ఎల్లో కాంబినేషన్. శారీ మొత్తం ఇలా జరీ వీవింగ్ వస్తుంది. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉందండి. చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ పళ్ళుకు మంచి టాజిల్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి, పళ్ళుకు మంచిగా టాజిల్స్ వచ్చేస్తాయి.
మంచిగా టాజిల్స్ వస్తాయి. And lemon yellow viscose georgette sari blouse అండి. విస్కోస్ జార్జెట్ బ్లౌజ్ చూడండి, ఇదంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా బుటీస్ వస్తాయండి, బుటీస్ వస్తాయి, బ్లౌజ్ మొత్తం బుటీస్ వస్తాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మంచి colour combination and beautiful quality అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. మంచి కంచి బార్డర్ అండి, వీవింగ్ అయితే కంచి గ్యాప్ బార్డర్ వస్తుంది. పై వైపు కూడా ప్లెయిన్ రాదు చూడండి మన దగ్గర. ఇది ఒక్కసారి గమనించండి, ఎంత హై క్వాలిటీ అయితే తప్పితే పై వైపు ఈ బార్డర్ జకాట్ బార్డర్ రాదండి. ప్రీమియం క్వాలిటీ అయితేనే జకాట్ బార్డర్ వస్తుంది, నార్మల్ క్వాలిటీ అయితే జకాట్ బార్డర్ రాదండి. కంచి బార్డర్ వస్తుంది పై వైపు.